Friends, ఇప్పుడు మేము కువైట్లోని దజీజ్ అనే ప్రాంతంలో ఉన్నాము. ఈ దజీజ్ అనే ప్రాంతంలో మొత్తం అన్ని షాపింగ్ మాల్సే ఉంటాయి. చూడండి, నా వెనక పక్క కనపడుతుంది కదా పెద్ద షాపింగ్ మాల్, అది మొన్నే ఓపెన్ చేశారు. ఇంకా right right side left side కూడా మొత్తం అన్ని షాపింగ్ మాల్సే ఉంటాయి. ఈ దజీజ్ అనే ప్రాంతం ఇక్కడ కువైట్ ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉంటుంది. చూడండి, ఆ ఫ్లైట్ కూడా ఎగురుతుంది కదా, అక్కడ దిగుతుంది ఫ్లైట్. ఆ ఎయిర్పోర్ట్ అయితే పక్కనే ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను నా వెనక పక్క కనిపించే షాపింగ్ మాల్లోకి వెళ్తున్నాను. ఈ షాపింగ్ మాల్ పేరు వచ్చి అల్ ముల్లెం షాపింగ్ మాల్ అంట. అల్ మాలెం షాపింగ్ మాల్. ఒకసారి నేను లోపలికి వెళ్ళి చూపిస్తాను లోపల ఎలా ఉంటుందో చూడండి. ఈ పార్కింగ్ ఏరియాలో చూసారా ఎంత బిజీగా ఉందో. ఎందుకంటే మనకి ఇప్పుడు రంజాన్ టైం కాబట్టి కువైట్లో పదో తారీఖు నుంచో పదకొండో తారీఖు నుంచో రంజాన్ స్టార్ట్ అవుతుంది. దానివల్ల చాలా బిజీగా ఉందన్నమాట ఇక్కడ షాపింగ్ మాల్స్ దగ్గర. చూడండి, కార్లు ఎన్ని ఉన్నాయని, పార్కింగ్ ఎక్కడ ఖాళీ లేదు. అయితే ఇప్పుడు నేను లోపలికి కూడా వెళ్ళి చూపిస్తాను లోపల ఎలా ఉంటుందని, ఎంత జనాలు ఉంటారో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే దీనికి ఈ షాపింగ్ మాల్కి మొత్తం ఆరు డోర్లు ఉంటాయి. ఇప్పుడు నేను డోర్ నెంబర్ ఫోర్లోంచి లోపలికి వెళ్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇది ఎంట్రన్స్. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎస్కలేటర్స్ కూడా ఉంటాయి. ఇది పైన కూడా ఉంటుంది. పైన అయితే ఇంకా షాపింగ్ మాల్స్ ఏమీ ఓపెన్ చేయలేదు, ఓన్లీ కింద అండర్ గ్రౌండ్లోనే ఓపెన్ చేశారు షాపింగ్ మాల్స్. ఇప్పుడు నేను అండర్ గ్రౌండ్లోకి వెళ్తున్నాను చూడండి. చూశారు కదా, ఇంకా లోపలికి వెళ్తే ఇది చాలా పెద్దది అనమాట షాపింగ్ మాల్. కింద మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి, అరబీ వాళ్ళకి కావాల్సినవి అన్నీ ఉంటాయి ఇక్కడ. ఒకసారి మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను ఏమేమి ఉంటాయి అనేది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడు రంజాన్ వల్ల చాలా ఆఫర్స్ పెట్టారు ఇక్కడ. ఇక్కడ వీళ్ళకి కావాల్సిన సామాన్లు అన్నీ ఉంటాయి ఇక్కడ, బట్టలు ఇంకా కిచెన్లకు సంబంధించినవి. ఇవైతే నేను ఈ పక్క వచ్చాను చెప్పులు చూద్దామని. చూడండి, ఇవన్నీ ప్లాస్టిక్కి సంబంధించినవి, రెండు దినాలకి తక్కువ లేవు ఇక్కడ. ఇవి చూడండి, చాలా బాగున్నాయి చూడడానికి అయితేని. అయితే నేను ఇక్కడ కొనడానికి రాలేదు, మీకు చూపించడానికి వచ్చాను. కాబట్టి ఇప్పుడు నేనైతే వాటి రేట్లు ఏమీ చూపించట్లేదు, పైన ఆల్రెడీ మీకు కనపడుతున్నాయి కదా రేట్లు. అయితే ఒకసారి షాపింగ్ మాల్లో మొత్తం ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను మీకు, రేట్లు అయితే చెప్పను. చూడండి, ఇవన్నీ బట్టలకు సంబంధించిన సెక్షన్ ఇది. ఇంకా పక్కనేమో ఇవి లేడీస్కి సంబంధించిన బట్టలు ఉంటాయి ఇక్కడ. చూడండి, ఇవన్నీ లేడీస్కి సంబంధించినవి. ఎందుకంటే ఇవన్నీ రంజాన్లో వీళ్ళు వేసుకునే ట్రెడిషనల్ బట్టలు అనమాట ఆ పక్కన ఉన్నాయి. ఇక ఈ పక్కకు వచ్చినప్పటికీ ఇవన్నీ మగవాళ్ళకి సంబంధించిన బట్టలు కూడా ఉంటాయి ఇక్కడ. చూడండి, వాటి రేట్లు వచ్చి పైన మీకు కనపడుతున్నాయి కదా, చిన్న చిన్న స్టిక్కర్లు పెట్టారు కదా పైన, రేట్లు చూ చూసుకోండి మీరు. ఇక్కడ నుంచి రెండు దినాలు తొమ్మిది వందలు అలాగా పెట్టారు బట్టలు. చూడండి, ఇవన్నీ లేడీస్ బట్టలు ఎక్కువగా పెట్టారు ఇక్కడ ఆఫరు.
ఎందుకంటే ఇప్పుడు రంజాన్ టైం కాబట్టి లేడీస్కి సంబంధించినవి ట్రెడిషనల్ డ్రెస్సులు కూడా పెడతారు ఇక్కడ. చూడండి, ఈ పక్కనేమో పిల్లలకి సంబంధించినవి ఉన్నాయి, పిల్లలకి సంబంధించిన ఆడుకోవడానికి. అయితే ఇంకా పక్కనే డెకరేషన్, రంజాన్లో డెకరేషన్ చేసుకుంటారు కదా, లైటింగ్ గట్టా పెట్టుకుంటారు, స్టార్స్ పెట్టుకుని, అవి కూడా ఉన్నాయి చూడండి. చూడండి, ఇవన్నీ రంజాన్కి సంబంధించినవి స్టార్స్. ఇవి ఇంట్లో డెకరేషన్ పెట్టుకోవడానికి అనమాట, అవన్నీ కూడా ట్రెడిషనల్. ఈ పక్కన అయితే ఇంకా ఇవన్నీ కూడా ట్రెడిషనల్కి సంబంధించినవి. చూడండి, పక్కనేమో చెప్పులు ఇవి చాలా కాస్ట్లీగా ఉన్నట్టున్నాయి. నేనైతే ఆ పక్క వెళ్ళలేదు. చూడండి, ఇక్కడైతే చూడండి ఇక్కడ స్టార్స్ గట్టా ఉన్నాయి కదా, రంజాన్లో వీళ్ళు డెకరేషన్ చేసుకోవడానికి పెట్టారనమాట అవి కూడానే. ఈ పక్కనైతే లేడీస్ డ్రెస్సులు. చూడండి, ఈ పక్కనైతే మనకి లేడీస్కి సంబంధించిన హ్యాండ్ బ్యాగ్స్ ఇంకా రకరకాల వస్తువులు ఉన్నాయన్నమాట. చూడండి, దీంతో లాస్ట్ ఇంకా లోపల ఏమీ లేదు, ఎందుకంటే ఇది కొత్త షాపింగ్ మాల్ కాబట్టి ఇంతకు మించి ఏమీ లేవు లోపల. కాబట్టి నేను బయటికి బయలుదేరాను. ఫ్రెండ్స్ చూడండి, నేను బయటకు వచ్చేసాను. చూ చూడండి పార్కింగ్ ఏరియా అంత బిజీగా ఉందని లోపల, ఎందుకంటే ఇది కొత్త షాపింగ్ మాల్ కాబట్టి చాలామంది వచ్చారు. కాకపోతే లోపల పెద్ద ఏమీ లేవు, ఓన్లీ అండర్ గ్రౌండ్లోనే షాపింగ్ మాల్స్ ఉంది, ఇక పైన ఏమీ కనబట్టలేదు. కాకపోతే ఇన్ని కార్లు ఎందుకు ఉన్నాయంటే పక్కన ఇంకా ఇదే కాకుండా చాలా షాపింగ్ మాల్స్ ఉన్నాయి పక్క పక్కనే. వాటిలోకి వెళ్ళడానికి చాలామంది వచ్చారనమాట, రంజాన్ టైం కాబట్టి. ఇప్పుడైతే ఈ కొత్త షాపింగ్ మాల్ అయితే ఓన్లీ అండర్ గ్రౌండ్లో తప్ప ఇంకేమీ లేవు. కాబట్టి పక్కన చూడండి ఒకసారి ఈ షాపింగ్ మాల్. ఈ రైట్ సైడ్లో అయితే మెక్డొనాల్డ్స్ కూడా ఉంది రెస్టారెంటు. ఇక లెఫ్ట్ సైడ్కి పక్కకి వస్తే ఇంకా చాలా షాపింగ్ మాల్స్ ఉంటాయి. ఆ పక్కనే చూడండి, అక్కడ పింక్ కలర్ కనబడుతుంది కదా ఆ పక్కనే. ఆ పక్కన లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఇంకా చాలా షాపింగ్ మాల్స్ ఉన్నాయి. ఈ వీడియోలో అయితే మొత్తం పెద్ద అయిపోద్దని నేను నెక్స్ట్ వీడియోలో కూడా పెడతాను దానికి సంబంధించిన వీడియో. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి ఫ్రెండ్స్. Thanks for watching.